Dattasai YouTube channel చూస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగు క్రోధనామ సంవత్సర ఈలో ఈ యొక్క Meena rashi వారికి వారి యొక్క రాశి ఫలితాలు ఎలా ఉంటాయి, వారి జీవితంలో ఎలాంటి సమస్యలు అనేవి ఉంటాయి, ఆ సమస్యలను ఎలా ఎదుర్కోవాలి, వీళ్ళకి ఎలాంటి మంచి జరగబోతుంది అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. చివరి వరకు చూడండి. అయితే ఈ Meena rashi వాళ్ళకి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి గల వాళ్ళు అనుకున్నది సాధించాలని చాలా ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. అలాగే వాళ్ళు ఏదనుకున్నా కూడా అది నెరవేరేంత వరకు నిద్రపోనేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అనుకున్నది సాధించాలి అనే పట్టుదల వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళ యొక్క రాశి వాళ్ళని గట్టిగా సపోర్ట్ చేస్తుంది. వీళ్ళు కొత్తగా వ్యాపారాలు చేయాలి, కొత్తగా బిజినెస్లు పెడితే ఏమవుతుంది, లాభం వస్తుందా నష్టం వస్తుందా అని సంకోచిస్తూ ఇబ్బందులు పడేటువంటి వాళ్ళకు ఖచ్చితంగా మీరు ధైర్యంగా ముందడుగేయండి. మీకు చాలా బాగా కలిసి వస్తుంది. మీ యొక్క రాశి చాలా బలంగా ఉంది కాబట్టి మీకు చాలా మంచి జరిగేటువంటి అవకాశం ఉంది. కొత్తగా పెట్టుబడి పెట్టేటువంటి వ్యాపారస్తులు ఎవరైనా సరే మీరు చాలా మంచి లాభాల్ని తొందరగానే చూస్తారు. అలాగే గతంలో వ్యాపారాలు చేస్తూ ఆ వ్యాపారాలు సరిగ్గా అవ్వక ఆ తీసేయాలి పెట్టినటువంటి వ్యాపారాలు అనుకునేటువంటి వాళ్ళు కూడా కొద్దిగా ఎదురు చూసి ఈ సంవత్సరం వరకు ఉగాది వరకు ఎదురు చూడండి. ఉగాది నుంచి మీకు మార్పులు అనేవి కలుగుతాయి. కొత్త సంవత్సరం నుంచి మీకు మంచి లాభాలు చేకూరేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తూ ఎంత కష్టపడ్డా చదువుకు తగ్గ ఉద్యోగాలు రాక బాధపడేటువంటి వాళ్ళకు కూడా ఈ సంవత్సరంలో మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే గతంలో ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తూ లేదా గవర్నమెంట్ ఉద్యోగాలు చేస్తూ మంచి స్థాయి ఉండి వాళ్ళకి అర్హత ఉండి కూడా వాళ్ళకి రావాల్సిన ప్రమోషన్స్ ఎవరెవరికి వెళ్ళిపోతున్నా కూడా అలాగ బాధపడేటువంటి వాళ్ళకు కూడా ఈ సంవత్సరంలో ఉద్యోగ అవకాశాల్లో పై ప్రమోషన్లు వచ్చి పై స్థాయికి వెళ్ళేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. వ్యవసాయం, భూమి మీద పెట్టుబడి పెట్టే ప్రతి ఒక్కరికి రియల్ ఎస్టేట్ కావచ్చు, వ్యవసాయం కావచ్చు, ఈ రెండు రంగాల వాళ్ళు చాలా బాగా రాణిస్తారు. వీళ్ళకి పట్టిందల్లా బంగారంగా మారుతుంది. చాలా మంచి అభివృద్ధి చెందేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇతర దేశాల కోసం ప్రయత్నాలు చేస్తూ ఎంత ప్రయత్నం చేసినా రాని వాళ్ళు, ఉద్యోగపరంగా విదేశాలు వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళకు కూడా ఈ సంవత్సరం అనుకూలిస్తుంది. వాళ్ళు కూడా మంచి జరిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది.
అలాగే రాజకీయాల్లోకి రావాలనుకునే వాళ్ళు కూడా ప్రజా ఆదరణ అన్నది బాగా పొందుతారు. ప్రజలలో మంచి గుర్తింపు అనేది కూడా వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే సినీ రంగంలో కూడా ప్రవేశించాలి అనుకునేటువంటి డైరెక్టర్లు కావచ్చు, నూతన పరిచయస్తులు, ఏ క్యారెక్టర్ వ్యక్తులైనా కానీ వాళ్ళు చాలా బాగా గుర్తింపు తెచ్చుకుంటారు. అతి కొద్ది కాలంలోనే మంచి పేరు తెచ్చుకొని మంచి స్థాయికి వెళ్ళేటువంటి అవకాశం అనేది ఎక్కువగా ఉంది. ఈ రాశి వాళ్ళు ప్రేమ విషయాల్లోకి వస్తే ప్రేమించినటువంటి వాళ్ళు, కొత్తగా ప్రేమించేటువంటి వాళ్ళు కూడా వాళ్ళ యొక్క మనసులో ఉన్నటువంటి నిర్ణయాన్ని త్వరగా వ్యక్తం చేయాలి. లేదంటే కొన్ని ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంది. గతంలో ప్రేమిస్తూ ఉన్నటువంటి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు, కానీ వాళ్ళ యొక్క ప్రేమ విషయం వాళ్ళ కుటుంబంలో తెలిసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే తెలియటం వల్ల వాళ్ళు కొన్ని ఇబ్బందులు ప్రెజర్ అయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు ఫోన్ మాట్లాడేటప్పుడు ఇంట్లో, లేదా మెసేజ్లు చేసుకునేటప్పుడు కానీ, లేదా బయట ఎక్కడైనా కలుసుకునే సమయాల్లో కానీ చాలా జాగ్రత్త వహించడం అన్నది చాలా మంచిది. అలాగే మధ్య వ్యక్తుల వల్ల మనస్పర్ధలు వచ్చి చిన్న చిన్న విషయాలు గొడవలు పడి విడిపోయినటువంటి ప్రేమికులు కూడా కలుసుకునేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. వాళ్ళ సమస్యలు కూడా తీరిపోతాయి. బాగా బాధపడేటువంటి వాళ్ళు, ఎంత ప్రయత్నం చేసినా అవ్వనటువంటి వాళ్ళు కూడా ఈ సంవత్సరం అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే సంతానం లేక అన్నీ ఉన్నా కూడా సంతానం ఒక్క విషయంలో ఇబ్బంది పడుతూ ఆరోగ్యం బాగుండి కూడా సంతానం కలగటం లేదు అంటే వీరి యొక్క దోష పరిహారాలు ఎన్ని చేయించుకున్నా కూడా వాళ్ళకి అవ్వటం లేదు అంటే వారి యొక్క సంపూర్ణ జాతకం చూసుకోవడం వల్ల, లేదా వారి యొక్క కుటుంబంలో ఉన్నటువంటి కులదేవతని పూజించడం వల్ల ఈ సంవత్సరంలో వాళ్ళకి సంతానం అందేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. అలాగే భార్యాభర్తల మధ్యలో కూడా కొన్ని విభేదాలు, సమస్యలు ఉన్నప్పటికీ అన్యోన్యంగానే ఉంటారు, కలుసుకొని ఉంటారు, ఒకరినొకరు కలుసుకొని పోయేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ గతంలో విడిపోయి మనస్పర్ధల వల్ల లేదా మధ్య వ్యక్తుల వల్ల చిన్న చిన్న విషయాలకి విడిపోయినటువంటి వాళ్ళ జీవితాల్లో కూడా కలుసుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరికి ఈ విషయంలో కూడా బాగానే ఉంది. అయితే ఆరోగ్యపరంగా చూసుకుంటే గతంలో బాగా విపరీతమైన ఇబ్బందులు పడేటువంటి వాళ్ళు, సమస్యలు పడేటువంటి వాళ్ళు ఆరోగ్యపరంగా ఉపశమనం పొందేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్యంలో కొంచెం మెరుగుపడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కొన్ని సమస్యలు, కొన్ని వ్యాధులు కూడా వారికి పోయేటువంటి అవకాశాలు ఎక్కువగా వారి యొక్క రాశి వారికి ఈ సంవత్సరం కనబడుతుంది. ఆరోగ్యపరంగా కూడా కొంచెం మెరుగు అనేది ఉంది. కానీ అన్ని విషయాలు మీకు బాగున్నప్పటికీ కూడాను మధ్య విషయాల్లో మీరు చాలా ఇబ్బందులు పడతారు. మధ్యత్వం చేయడం వల్ల కావచ్చు, లేదా పక్క వాళ్ళ విషయంలో మీరు తలదూర్చడం వల్ల, వాళ్ళ సమస్య మాదిగా అనుకొని మీరు తలదూర్చడం వల్ల చాలా ఇబ్బందులు పడతారు. ఉదాహరణకి స్నేహితుల విషయంలో ఏదైనా గొడవలు ఉన్నా కానీ ఆ విషయంలో మీరు జోక్యం చేసుకోవడం వల్ల ఆ సమస్య వాళ్ళకి పోయి ఆ సమస్య మిమ్మల్ని చుట్టుకొని మిమ్మల్ని విపరీతంగా బాధిస్తుంది. దీనివల్ల మీరు కొంత జాగ్రత్త వహించడం వల్ల మీకు మంచి ఉంటుంది. లేదంటే ఆ గొడవ చాలా పెద్దగా మారి మీ జీవితంలో కోలుకోలేనటువంటి దెబ్బతీసేటువంటి అవకాశం ఉంది. ఇది ఒక స్నేహితులే కాదు, బంధువుల్లో, చుట్టాలలో, మీరు వర్క్ చేసే కాడ ఎక్కడైనా సరే ఎదుటివారి సమస్యల్లో మీరు తలదూర్చొద్దు. అదేవిధంగా మీరు నోరుని చాలా అదుపు చేసుకోవాలి, చాలా తక్కువగా మాట్లాడాలి. అలా కాదని మీరు నోటికొచ్చినట్టుగా మీరు అవతల వాళ్ళని మాట్లాడినట్లయితే మీకు విపరీతంగా ఈ సంవత్సరం శత్రువులు పెరిగేటువంటి అవకాశం ఉంది. ఇలాగ మీరు తక్కువగా మాట్లాడటం వల్ల కొంచెం ఇది తగ్గించుకునేటువంటి అవకాశం ఉంది. ఎందుకు చెప్తున్నాను అంటే ఈ యొక్క రాశి వారికి అన్నీ బాగున్నప్పటికీ కూడాను శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చాలా రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మీకు చెడ్డ పేరు రావాలని నలుగురిలో చెడుగా చెప్తూ ఉంటారు, చెడ్డగా ప్రచారం చేస్తూ ఉంటారు. అదేవిధంగా మిమ్మల్ని దెబ్బతీయడానికి మీ మీద నిందలు కూడా వేస్తుంటారు, కొత్త వేరే వ్యక్తులతో కూడా వేయించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎన్నో ప్రయత్నాలలో మీరు అప్పటికి ఆర్థికంగా ఎదుగుతున్నప్పటికీ కూడాను మీ ఎదుగుదల చూడలేక మీపై దుష్ట ప్రయోగాలు కూడా చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇలాంటి దుష్టశక్తి ప్రయోగాలు చేయడం వల్ల మీరు కొంత జాగ్రత్త వహించడం వల్ల మీకు ఇబ్బందులు అనేవి తొలగుతాయి. మీరు కొత్త శత్రువులను పెంచుకున్నట్లయితే మీ సమస్యలు ఇంకా పెరిగిపోతాయి. మీ జాతకంలో అన్నీ బాగున్నాయి, అన్నీ బాగున్నప్పుడు అనుకూలంగా ఉంటే మీకు అంతా కలిసి వస్తుంది. లేదు అని మీరు మీకు నచ్చినట్టుగా ప్రవర్తించినట్లయితే చాలా ఇబ్బందులు పడతారు, చాలా సమస్యల్లో పడతారు. మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీ జీవితం ఈ సంవత్సరం బాగుండాలి అంటే నేను చెప్పినవన్నీ పాటించండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.